హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ఈరోజు రెసిపీతో రాలేదండి, నేను ఒక కొత్త మిక్సీ మిక్సీ తీసుకున్నాను అనమాట. పాత మిక్సీకి బై బై చెప్పేసి కొత్త మిక్సీకి welcome చెప్తున్నాను. అది కూడా మీతో షేర్ చేసుకుందామని జస్ట్ ఈ వీడియో మీకు షేర్ చేశాను అనమాట. చూసారండి, ఇదే నా కొత్త మిక్సీ అనమాట. ఆమియో కంపెనీ వాళ్ళదనమాట. చాలా బాగుంది. మొత్తం అవుట్పుట్ మొత్తం ఇట్లా వస్తుంది అనమాట. నాకైతే బాగా నచ్చిందండి. నా మిక్సీ, పాత మిక్సీ అయితే దాదాపు ఒక పదహారు నుంచి పదిహేడు ఏళ్ళ దాకా అవుతుంది. అది ఊకుకే రిపేర్ చేసి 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 చికాకు పుట్టేసింది. అందుకే కొత్తగా తీసుకున్నాను అనమాట. అది కూడా మీతో షేర్ చేస్తున్నాను. నాకెందుకో హ్యాపీనెస్గా ఉంటుందండి, అందుకే మీకు వీడియో షేర్ చేస్తున్నాను. రండి, చూడ్డానికైతే పెద్ద బాక్స్లో అయితే వచ్చేసింది మన మిక్సీ. అందులో మాత్రం చిన్న బాక్స్గా వచ్చేసింది అనమాట. అయితే ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. ముందుగా ఇందులో ఒక చిన్న బాక్స్లో ఒక త్రీ జార్స్ ఇచ్చాడండి. అదేంటంటే ఇది జ్యూసర్ అనమాట. ఈ జ్యూసర్ది మనకు ఒక దాదాపు ఒక లీటర్ దాకా జ్యూస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో మంచిగా సాఫ్ట్గా చాలా బాగుంది. లోపట ఒక ఫోర్ టు ఫైవ్ బ్లేడ్స్ దాకా వచ్చాయి. తొందరగా అయిపోతుంది అనమాట. ఇదేమో మూత అనమాట. క్యూట్గా ఉంది కదండి. ఇదేమో మనకు ఫిల్టర్ ఇచ్చాడనమాట. మనకు ఈ ఫిల్టర్ ఆ జ్యూసర్లో పెట్టి మనకు స్టార్ట్ చేస్తే పిప్ అనేది ఇందులో ఉండి జ్యూస్ అనేది బయటకు వస్తుందన్నమాట. మనకు సపరేట్గా వడపోసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇది ఫిల్టర్ అనమాట. బాగుంది కదా. అయితే ఇప్పుడు మిక్సీ తీద్దాము. మన బుజ్జి బుజ్జి మిక్సీ తీసేస్తున్నానండి బయటికి. గట్టిగా ఉంది, రావట్లేదు. చూసారండి, కలర్ కూడా చాలా బాగుంది కదా. నాకైతే భలే భలే నచ్చేసింది. ఇక చిన్నగా దీన్ని ఓపెన్ చేసేద్దాము. చూడ్డానికైతే చాలా పెద్ద బాక్స్లో వచ్చేసింది. మన అమెజాన్ వాళ్ళు చాలా పెద్ద బాక్స్లో పంపించారు, కానీ చిన్న బుజ్జి బుజ్జి మిక్సీని పంపించారనమాట. నాకైతే భలే భలే నచ్చేసింది. ఓపెన్ చేసేసానండి. చూసారండి కలర్ ఎలా ఉంది? మీకైతే మీకు నచ్చిందా? నాకైతే బాగా నచ్చేసింది. మరి మీ మిక్సీ ఎన్నాళ్ళు వాడారు అనేది నాకు కింద కామెంట్లో తెలియచేయండి. Cromptan కంపెనీ అండి. Cromptan కంపెనీ వాళ్ళది అమియో అనమాట. అమియో అనమాట పేరు. నాకైతే భలే భలే నచ్చేసింది అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంది కదా. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. నాకైతే ఈ కలర్ బాగా నచ్చింది అనమాట. అన్నీ ఒక్కొక్కటిగా మీకు చూపిస్తున్నాను. ఇందులో వచ్చిన జార్లు మీకు చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మిక్సీ జార్, పెద్ద మిక్సీ జార్కి మూత అండి. భలే ఉంది. రెండో మిక్సీ జార్ యొక్క మూత. మనకు కావాలంటే పైనుంచి కూడా వాటర్ పోసుకోవచ్చు. ఇది ఈజీగానే రిమూవ్ రిమూవ్ చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా ఉందన్నమాట. ఇక మన బుజ్జి బుజ్జి జార్లు వచ్చేసాయండి. మనకి ఇది నైఫ్ లాగా ఒకటి పంపించారు, కానీ నైఫ్ కాదండి, మనం పిండిలు ఏదైనా కలుపుకోవడానికి అది ఇచ్చాడనమాట. చిన్న చిన్న బుజ్జి జారండి. ఇది ఒక పౌడర్లు అటువంటి పట్టుకోవడానికి బాగుంటుంది, వీలుగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది అనమాట. చాలా షార్ప్గా ఉన్నాయి బ్లేడ్స్. దానికి వచ్చిన మూత కూడా భలే ఉంది కదండి. ఇదేమో ఒక ఇప్పుడు ఒక పావు కేజీ దాకా పట్టుకోవచ్చండి. దీనికి కూడా బ్లేడ్స్ అనేది షార్ప్గా వచ్చాయి, మంచిగా ఫోర్ బ్లేడ్స్, ఈజీగా తొందరగా అయిపోతుంది అనమాట. దీని మూత కూడా భలే వచ్చిందండి. ఇంకా వచ్చేసి పెద్దది చూసేద్దాము. ఇదైతే పెద్ద జార్ అనమాట. దాదాపు ఒక అర కేజీ దాకా పట్టుకోవచ్చు అనమాట. మనకు ఏదైనా పిండ్లు కానీ తొందరగా అయిపోతుంది అనమాట. మూత కూడా భలే ఫిక్స్ చేసినట్టుగా ముందు పక్కన అటువంటి హోల్డర్లు ఇచ్చాడు, చక్కగా బాగుంది. అదండి నా మిక్సీ అయితే బాగుంది కదా. మరి మీకు కూడా పర్చేస్ చేసుకోవాలనుకుంటే కింద లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేసేయండి. మరి ఇదండి నా మిక్సీ. మరి మీ మిక్సీ మీరు ఎన్నాళ్ళు వాడు మీ ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నారు అనేది నాకు కింద కామెంట్లో తెలియచేయండి. మళ్ళీ ఇంకేదైనా తీసుకుంటే మరొక unboxing తోటి మీ ముందుకు వస్తానండి. దయచేసి నన్ను కన్సిడర్ చేస్తారని అనుకుంటున్నాను. నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కావాలంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మళ్ళీ కలుద్దామా ఫ్రెండ్స్, అంతవరకు సెలవు. Supporters friends, thank you.